Ramarajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి ఆధ్యాత్మికవేత్త అయినటువంటి మొగలి శ్రవణ్ గారు వచ్చారు. మనకు కొన్ని ఆధ్యాత్మిక పరమైనటువంటి అంశాల మీద అవగాహన కల్పించడానికి ఉన్నారు. మనం సర్వసాధారణంగా రోజు నిత్యం గుడికి వెళ్తాం, దైవాన్ని దర్శించుకుంటాం. అసలు ఎందుకు గుడికి వెళ్ళాలి, గుడికి వెళ్ళడం వల్ల మనకు కలిగే ప్రయోజనం ఏంటో ఆ విషయాలపై చర్చించడానికి మనతో పాటు ఉన్నారు. నమస్కారం మొగలి శ్రవణ్ గారు.
Jai Sriram. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
శ్రవణ్ గారు, మామూలుగా దేహమే దేవాలయం అంటారు. అట్లాంటప్పుడు దేవుడు మన మన శరీరంలోనే మన హృదయంలోనే ఉన్నాడు కదా. మన గుడికి ఎందుకు వెళ్ళాలి? వెళ్తాం గుడికి, గుళ్ళో ప్రదక్షిణ ఎందుకు చేయాలి? అంటే గుడికి వెళ్ళడం వల్ల మనకు కలిగేటువంటి ప్రయోజనాల గురించి వివరిస్తారా?
ప్రతిరోజు ప్రతి ఒక్క హిందువు ప్రతిరోజు ఏదో గుడికి ఖచ్చితంగా వెళ్ళాలి. గుడికి వెళ్ళడం వల్ల చెప్పులు బయట వదిలి వెళ్తాం లోపలి గుడికి. ఎందుకు చెప్పులు వేసుకుని వెళ్ళొచ్చు కదా, పాపం. సరే పాపం ఏంటి అంటే దానికి వెనుకున్న రహస్యం ఏంది, శాస్త్రీయత ఏంటి? రెస్టారెంట్కి వెళ్తాము, షాపింగ్ చేయడానికి వెళ్తాం, చెప్పులు వేసుకుని వెళ్తాం, ప్రాబ్లం లేదు అక్కడ.
ఈ మధ్య ఇంట్లో కూడా వేసుకొని వెళ్తున్నారు.
ఇంట్లో కూడా తిరుగుతున్నాం, గుళ్ళో కూడా చెప్పులు వేసుకుని వస్తాను, ప్రాబ్లం ఏంటి? ఆహా వేసుకురావద్దు పాపం, అది అక్కడ దేవుడు ఉంటాడు అంటే ఇక్కడ దేవుడు లేడా? నువ్వు షాపింగ్ మాల్లో ఉన్నప్పుడు నీ లోపల దేవుడు లేడా? ఉన్నాడు కదా. నువ్వు వాష్రూమ్లో ఉన్నప్పుడు నీ లోపల దేవుడు ఉన్నాడు, మరి అప్పుడు చెప్పులు వేసుకుని ఉంటావు కదా, ఇక్కడ ఎందుకు వేసుకో? అక్కడ ఏంటంటే పాదాలుకి చెప్పులు లేకుండా నగ్న పాదాలతో వెళ్ళడం వల్ల భూమికి శరీరానికి ఉన్న ఒక బంధం, అంటే ఒక వైబ్రెంట్ యాక్టివేట్ అవుతుంది, వైబ్రేట్ కలుగుతుంది.
అంటే ఒక చెప్పులు వేసుకోనప్పుడు మాత్రమేనా?
అవును, ఆ గుళ్ళో వెళ్ళినప్పుడు చెప్పులు వేసుకోకుండా తిరిగినప్పుడు ఒక విధమైన సత్వభావన గుళ్ళోకి వెళ్ళినప్పుడు వస్తుంది, చెడు భావాలు రావు. లోపలికి వెళ్ళిన తర్వాత కాళ్ళ నుంచి మొదలు పెడదాం. కాళ్ళకి చెప్పులు లేకుండా తిరగడం వల్ల భూమికి పాదానికి ఉన్న సంబంధం వల్ల లోపల కొంచెం ఎలక్ట్రిసిటీ పాస్ అయ్యి కొన్ని నరాలు యాక్టివేట్ అవుతాయి. కేవలం నేను చెప్తున్నప్పుడు భౌతికమైన లాభాల గురించి. లోపలికి వెళ్ళిన తర్వాత శివుడికి అభిషేకం చేస్తున్నాము. శివుడు లింగం పైన అభిషేకం చేసి నీళ్లు పోసేటప్పుడు ఆ లింగం లోపల ఉన్న శక్తి నీ చేతి ద్వారా ఇక్కడ లోపలికి శరీరంలోకి వస్తుంది. అందుకే మీరు ఎప్పుడైనా శివలింగంలో శివలింగానికి అభిషేకం చేసి బయటికి వచ్చినప్పుడు మీ లోపల ఒక విచిత్రమైన వినూత్నమైన ఒక శక్తిని ఫీల్ కావచ్చు. అదైపోయింది. ప్రదక్షిణ చేస్తున్నాము. ప్రదక్షిణ చేసేటప్పుడు ఎప్పుడైనా మన రైట్ సైడ్ దేవాలయం ఉండేలాగా చూసుకొని ప్రదక్షిణ చేస్తాము. రైట్ సైడ్ ఉండడం వల్ల ఇక్కడ ప్రామాణికంగా ఏంటంటే మన రైట్ సైడ్ గొప్ప వాళ్ళని పెట్టుకోవాలి అంటారు. పెద్దవాళ్ళు కానీ, మనకంటే శ్రేష్ఠులు కానీ, గురువులు కానీ మనకంటే జ్ఞానవంతులు కానీ రైట్ సైడ్లో ఉండేలాగానే మీరు చూసుకోవాలి, ఎక్కడైనా బయటైనా సరే. అట్లా భగవంతుని మనం రైట్ సైడ్లో పెట్టుకొని ప్రదక్షిణ చేస్తున్నాం. చేసేటప్పుడు ఈ మెదడు భాగంలో ఉన్న ఈ ఈ ఈ మెదడు యాక్టివేట్ అవుతుంది ఇట్లా తిరగడం వల్ల. మీరు యాంటీ క్లాక్ వైజ్ తిరిగినారనుకోండి, అదే మీకు ఇక్కడ నొప్పి పుడుతుంది. దానివల్ల మెదడు చురుకుగా పనిచేస్తుంది. వచ్చాం, ప్రదక్షిణ చేసి వచ్చారా, మీకు అర్చకులు హారతి ఇస్తారు. హారతి ఇచ్చినప్పుడు కళ్ళకు అద్దుకుంటాం. ఆ వేడిని కళ్ళకు అద్దుకోవడం వల్ల కళ్ళకి ఉన్న ఆ తమోగుణం లాంటి ఒక మత్తు లాంటిది వెళ్ళిపోతుంది.
అంటే పచ్చకర్పూరం యొక్క దాని వలన
పచ్చకర్పూరం కావచ్చు, మీరు ఏదైనా ఆ వేడి తీసుకొని తగిలించుకోవడం వల్ల కళ్ళు యాక్టివేట్ అవుతాయి. అయిపోయిందా? గంధము, గుళ్ళో ఎటువంటి పాపకార్యాలు జరగవు, ఎటువంటి మీకు ఆ మాంసము ఇట్లాంటి వంట ఇదంతా ఏమి ఉండదు. కాబట్టి సత్వగుణం, సత్వ సత్వమైన ప్లేస్ అది.
సాత్వికమైనటువంటి భావన, సత్వగుణంతో కూడినటువంటి పనులు, తామసం రాజసం అన్నటువంటి ఉండదు అక్కడ.
అక్కడ మీకు పూలు ఉండదు. పూలు, పళ్ళు, అక్కడ ఉన్న గంధము, కర్పూరము, ఇవన్నీ మనకు ముక్కు ద్వారా వాసన పీల్చడం వల్ల ఒక విధమైన శాంతి కలుగుతుంది,
కొన్ని రుగ్మతలు, శారీరక రుగ్మతలు కూడా తొలగిపోతాయని విన్నాం.
పోతాయి. మనం నా దేవుడికి ఒక శ్లోకం కానీ, ఒక వాక్యం కానీ, లేదా చివరికి నమశివాయ అని చెప్పడం వల్ల భగవంతుడా నువ్వు ఉన్నావు అందుకే నేనున్నాను అని భగవంతుడి ముందు మన అహంకారం తగ్గుతుంది. ఇది చాలా మంచి విషయమే. గంట కొడతాం. గంట కొట్టినప్పుడు ఇత్తడితో తయారు చేస్తారు, అది చాలా వెయిట్ ఉంటుంది. ఆ గంట కొట్టినప్పుడు ఆ గంట కింద నిలబడాలి. గంట కొట్టేసి వెళ్ళిపోతుంటాం, అట్లా చేయొద్దు. గంట కొట్టి ఒక రెండు మూడు సెకండ్లు దాని కింద నిలబడాలి. ఆ శబ్దం వల్ల ఈ మైండ్, ఈ తలలో ఉన్న ఈ ఒక మొద్దు రకమైన భావన వెళ్ళిపోతుంది. అర్చకులు మూల విరాటకి మంత్రాలు చదువుతూ ఉంటారు. ఆ మంత్రాలు చెప్తున్నప్పుడు ఆ మంత్రాల యొక్క శబ్ద తరంగాలు ఆ మూల విరాట్కి దాకి స్ట్రైట్గా బయటికి వచ్చేస్తాయి.
శబ్ద తరంగాలు,
అందులో చాలా పవర్ ఉంటుంది, ఎలక్ట్రిసిటీ అట్లాంటి ఒక శక్తివంతమైన కిరణాలు ఉంటాయి. అందుకే తట్టుకోలేం మనం. అందుకే గుళ్ళో ఎదురుగా నిలబడకూడదు అంటారు.
ధ్వజస్తంభం, ధ్వజస్తంభం అందుకే పెట్టారంటారు.
ఆ ఆ కిరణాలు కానీ ఆ వేవ్స్ వెళ్ళి ధ్వజస్తంభం తగిలి ఆ టవర్ లాగా ఉంటుంది ధ్వజస్తంభం, ఆ పైకి వెళ్ళి ఆ పవర్ ఊరు మొత్తానికి ఉపయోగపడుతుంది. అందుకే ధ్వజస్తంభం అక్కడ పెడతారు. ఇది మాత్రమే కాదు, ప్రసాదం తింటాం, సాత్వికమైన భోజనం అది. ఎంత తిన్నా ఎంత తిన్నా మీకు సాత్వికంగా శరీరానికి ఎటువంటి హాని చేయదు పెద్దగా. తీర్థం తీసుకుంటారు, తులసి, చనిపోయిన మనిషి నోట్లో కూడా తీర్థం పోస్తారు, తులసి తీర్థం పోస్తారు. ఎందుకంటే కఫం అనే ఒక రకమైన వైరస్ ఇక్కడ ఉంటుంది. ఆ అది గొంతులో నుంచి, ముక్కులో నుంచి, నోట్లో నుంచి గాలి రాకుండా ఆపేయడం వల్ల మనిషి ప్రాణం పోతుంది
అంటే ఎటువంటి వ్యాధులున్నా కానీ వీటి ద్వారా ప్రక్షాళన అవుతుందని.
పోతుంది.
అవునండి, మరి దేవుని దగ్గర దీపాన్ని ఎందుకు వెలిగిస్తారు? రెండు ఒత్తులు వెలిగించాలంటారు, ఒక ఒత్తి వెలిగి వెలిగించొద్దంటారు, ఎందుకు? దాంట్లో మర్మం ఏమైనా ఉందా?
అజ్ఞానము జ్ఞానము ఈ రెండు పక్క పక్కనే ఉంటాయి.
ఆత్మ పరమాత్మ లెక్క.
జ్ఞానము అజ్ఞానము రెండు పక్క పక్కనే ఉంటాయి. ఏది జ్ఞానము ఏది అజ్ఞానము తెలుసుకోవడంలోనే మనకు తెలివి ఉంటుంది. రెండు దీపాలు పెట్టామా, మూడు దీపాలు పెట్టామా, నూట ఎనిమిది దీపాలు పెట్టామా, లక్ష దీపాల ఏదో లక్ష దీప సేవ, లక్ష దీపార్చన.
నేను ఆత్మ పరమాత్మ ఎందుకన్నానంటే ఒక పుస్తకంలో చదివినప్పుడు మన జీవాత్మ పరమాత్మకు సంకేతంగా రెండు, ఒక్క దీపం పెట్టద్దు, రెండు జీవాత్మ పరమాత్మ రెండు కలిసి ఉండాలి. దాని యొక్క తైలమే మన యొక్క అది, ఆ రెండున్నంత వరకే మన యొక్క దేహం నిలబడుతుందని విన్నాను. అందుకని జీవాత్మ పరమాత్మ అన్నాను. మీరు అంటున్నది దానికి అనుగుణంగా చెప్పండి.
సింపుల్గా చెప్పాలంటే భగవంతుడా ఈ దీపము సింబాలిక్గా ఏంటంటే నా ప్రాణము. ఎట్లయితే నా ప్రాణాన్ని నీ దగ్గర పెడుతున్నానో ఈ ఆత్మ నీలో ఎప్పటికైనా కలిసిపోవాలి. మధ్యలో ఉన్నది ప్రాణమే. ఆ ప్రాణం పోయినప్పుడే నేను నీలో కలుస్తాను. ఇది ఇంతే, మిగతాదంతా మాయా, మిగతాదంతా అజ్ఞానము. ఈ ప ఈ ఆత్మని పరమాత్మలో కలిసి కలిపేసుకో అని చెప్పడానికి సింబాలిక్గా దీపం వెలిగిస్తాం.
ఒకతను నాకు ప్రదక్షిణ గురించి అంటే ఒక వేద పండితుడు ఘనాపాటి, ప్రదక్షిణ ఎందుకు చేయాలంటే మనకు యాని కానిచ్చ పాపాని జన్మాంతర కృతానిచ, అంటే ఎన్నో జన్మలు చేసిన పాపాలు ఉంటాయి. ఆ పాపాలన్నీ కొద్దిగా ఈ జన్మలో సంచిత పాపం అని కర్మ ఇవన్నీ ఉంటాయి కొన్ని సంచిత మూడు, అవన్నీ తగ్గించుకోవడం కోసం ఈ జన్మలో కొద్దిగా దాని ప్రభావం పడకుండా ఉండడం కోసం యాని కానిచ పాపాని జన్మాంతర కృతానిచ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మ పాపాత్మ పాప సంభవ త్రాయిమాం కృపయాదేవ శరణాగత వచ్చల అన్యదా శరణం నాస్తి అని వేడుకోమన్నా అని తెలుసుకున్నాను, విన్నాను. అంటే అది ఆధ్యాత్మిక పరంగా నాది, అంటే జన్మ జన్మల పాపాలు ప్రక్షాళన కావాలి, ఈ జన్మ ఈ జన్మకే కావాలన్నట్టుగా. మరి మీరు మామూలుగా గుడికి వెళ్ళి ప్రదక్షిణ చేసేది ఎందుకంటారు?
ఇప్పుడు చెప్పినంత భౌతికంగా మనకు వచ్చే లాభాలు. ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఏమొస్తుంది? అహంకారం తగ్గుతుంది, సత్వగుణం మనకు డెవలప్ అవుతుంది. సత్వం నుంచి శుద్ధ సత్వంలోకి ఎట్లా వెళ్ళాలో భగవంతుని కరుణ వల్ల మనకు కలుగుతుంది. భగవంతుని మనం ఎలా చూస్తాము? దయతో, ప్రేమతో, ప్రీతితో, భక్తితో, మనకి కోరికతో కూడా చూస్తారు చాలామంది భగవంతుడు. నాకు ఈ కోరిక తీర్చు స్వామి అని కూడా చూస్తారు. అంటే అక్కడ నీకు అహంకారం పోయింది, నీకంటే గొప్పవాడు ఇంకొకరు ఉన్నారు, నీకంటే బలవంతుడు ఇంకొకరు ఉన్నారు, అదే భగవంతుడు అనే ఒక జ్ఞానం మనకు వస్తుంది. దీనివల్ల కూడా జ్ఞానం వచ్చింది అంటే మనిషి తరించడానికి ఒక మెట్టు పైకి ఎక్కినట్టే. అందుకే భౌతికమైన సుఖ భౌతికమైన ఆరోగ్యం కోసమైనా ఆధ్యాత్మికమైన ఆరోగ్యం కోసమైనా ఖచ్చితంగా ప్రతిరోజు ప్రతి హిందువు కూడా దేవాలయానికి వెళ్ళి తీరవలసిందే.
కొబ్బరికాయని ఎందుకు కొడతారు గురువుగారు గుడిలో? కొబ్బరికాయలో కొట్టడానికి అలా అంటే అందులో ఆంతర్యం ఏంటి? కొబ్బరికాయనే కొట్టాలా, వేరే కొట్టకూడదు?
రెండు విషయాలండి ఇక్కడ. కొబ్బరికాయ బయట నుంచి చూస్తే పీచు నాచుతోని చూడ్డానికి అంత అందంగా ఉండదు. మనిషి జీవితం కూడా అంతే, చూడ్డానికి అదంతా పట్టేసుకొని ఉంటుంది. ఆ నారలు ఎన్ని పీకినా నారలు వస్తూనే ఉంటాయి. ఇంకా మనిషి లైఫ్ కూడా అంతే, ఎన్ని ప్రాబ్లమ్స్ తీర్చుకున్నా కూడా ఏదో కొత్త కొత్త ప్రాబ్లం వస్తూనే ఉంటుంది.
కొత్తగా మళ్ళీ
చూడ్డానికి కూడా ఒక ఒక విధంగా అందంగా ఉండదు. అది కాదు తప్పు, ఇది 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 జీవితం ఇది కాదు, దీన్ని పగలగొట్టేసేయి, అసలైన జీవితం తెలుసుకో అన్నప్పుడు లోపల కొబ్బరికాయ మీకు తెల్లగా ఉంటుంది. స్వచ్ఛమైన మనస్సుకు సింబల్ అది.
మనస్సుకు సంగ అహంకారానికి కూడా ప్రతీకగా నాలో అహంకారం లేదు తండ్రి, సర్వం మీరే అన్నట్టుగా కూడా భావించి కూడా చేస్తారు, కొబ్బరికాయ కొడతారు.
దండం పెడితే సరిపోతుంది కదా దానికి, దానికి దండం పెడితే సరిపోతుంది. కొబ్బరికాయ గురించి అడిగారు కాబట్టి చెప్తున్నా. కొబ్బరికాయ పగలగొట్టడం వల్ల మన లోపల ఉన్న మాయ తొలగిపోవడం వల్ల తెల్లని కొబ్బరికాయ స్వచ్ఛమైన మనసు బయటకు వెళ్తుంది.
అంటే అహంకారం ఉండకూడదు అన్నట్టుగా కొడతారంటారు
ఉండదు, ఉండకూడదు. నీళ్ళు, ఆ నీళ్ళు కూడా మన జ్ఞానానికి తో జ్ఞానానికి సింబల్. అట్లా ఇంకొకటి ఏం చెప్తారంటే భౌతికంగా చెప్పాలంటే కొబ్బరికాయలో తీర్థము ప్రసాదం రెండు ఉంటాయి కాబట్టి కొబ్బరికాయ కొడతాము అంటారు.
తెలియక
అది అది వాళ్ళు అది సాధారణంగా చెప్పే కారణం అది, కానీ అది కాదు.
సామాన్యంగా సర్వసాధారణంగా.
నిజానికి ఈ మాయను తొలగించుకోవడానికి మాత్రమే ఇది సింబల్గా భగవంతుడు పెట్టినాడు, అంతే.
ఇంకా దేవాలయం గురించి ఎందుకు వెళ్ళాలి, ఎందుకు వెళ్ళకూడదు అనడానికి చాలా క్లారిటీగా చెప్పారు శ్రవణ్ గారు. చాలా ధన్యవాదాలు. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.